తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు వర్కర్స్ యూనియన్ సిఐటియు జిల్లా కమిటీ సమావేశం ఈరోజు బివై నగర్లోని కామ్రేడ్ అమృతలాల్ శుక్లా కార్మిక భవన్ సిఐటియు జిల్లా కార్యాలయంలో యూనియన్ అధ్యక్షులు మల్యాల నర్సయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కోసం రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులను జిల్లాలో విజయవంతం చేయడం కోసం చర్చించారు. ఈ సమావేశానికి ముఖ్యాతిథిగా సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ హాజరై మాట్లాడారు.
మరి యూనియన్ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించినటువంటి ఫలితంగా ప్రభుత్వం మొన్ననే మూడు రోజుల క్రితమే గ్రామ పంచాయతీ కార్మికుల బెండింగ్ వేతనాలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఫండును రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది ఆరు వందల మంది కార్మికులకు సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలను రిలీజ్ చేయడం జరిగింది. దానిలో చూసుకున్నట్లయితే మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి దాదాపు ఏడు వందల ముప్పై ఆరు మంది కార్మికులకు నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కార్మికులకు రావడం జరిగింది. ఈ ఏదైతే ప్రభుత్వం రిలీజ్ చేసిన ఫండుని మేము సిఐటి పక్షాన, కార్మికులందరి పక్షాన కూడా ప్రభుత్వానికి ఈ హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రిలీజ్ చేసినటువంటి ఫండును కూడా వెంటనే కార్మికుల ఇతర మళ్లించకుండా కార్మికుల అకౌంట్లో జమ చేసి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి మరి గత ప్రభుత్వం అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించినా కూడా సమస్యలను పరిష్కరించని యెడల సమ్మె చేసిన సందర్భంగా ప్రస్తుతము మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యే మంత్రులు కావచ్చు, సమ్మె శిబిరాల వద్దకు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలను మేము అధికారంలో రాగానే పరిష్కరిస్తామని చెప్పి, పర్మనెంట్ చేస్తామని, వేతనాలు పెంచుతామని చెప్పి, మల్టీపర్పస్ విధానం రద్దు కావచ్చు, అన్ని రకాల డిమాండ్లను నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ప్రస్తుతం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతా ఉంది. మరి ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీ కార్మికుల ఇచ్చిన హామీలు అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ నెల ఇరవై మూడు నుంచి బడ్జెట్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చిన హామీలు, సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అందులో భాగంగానే మరి రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ యూనియన్ ఆధ్వర్యంలో ఒక కార్యాచరణను కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడంలో భాగంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మరి శాసన ఇక్కడ జిల్లాలో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వారు మన అసెంబ్లీలో మా సమస్యలపై మాట్లాడాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకు వినతి పత్రాలు అందించి అందించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ఇరవై రెండవ తేదీన కలిసి మా యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వానికి రిఫరెండం చేయాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా మా యొక్క మద్దతు గ్రామాల్లో ఉన్నటువంటి కావచ్చు, మండలాల ప్రజలందరూ కూడా మద్దతు తెలియాలని చెప్పి భిక్షాటన రూపకంగా కూడా ఒక ప్రభుత్వానికి మా సమస్యలు భాగంగా ప్రజల మద్దతు కూడా భాగంగా కార్యక్రమం నిర్వహిస్తాం. అయినా కూడా సమస్య పరిష్కారం కాకుంటే కనుక అసెంబ్లీలో కూడా ప్రభుత్వము గ్రామ పంచాయతీ కార్మికుల ఏదైతే వేతనాల పెంపు కావచ్చు, మల్టీపర్పస్ విధానం రద్దు, ప్రమాద బీమా సౌకర్యం, స్పెషల్ స్టేటస్ ఇవంటి స్పందించకుంటే కనుక జూలై ముప్పై తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమానికి కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన పోరాట ఫలితంగా మనం కార్మికులందరికీ కూడా పెండింగ్ బకాయిలను చెల్లించుకోవడం జరిగింది. కాబట్టి ఇతర సమస్యలను కూడా రాబోయే రోజుల్లో జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి రాబోయే రోజుల్లో పోరాటాల్లో, కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు భాగస్వాములై యూనియన్కు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.